SUSANTH ACCOUNTS ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ భారతదేశం కొత్తగా తీసుకొచ్చిన పాన్ 2.0 అసలు ఎందుకు తీసుకొచ్చారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, మనకు ప్రజలకు వచ్చే ప్రయోజనాలు ఏంటి చూద్దాం. పాన్ 2.0 ప్రాజెక్టు భారత ప్రభుత్వ DigitalIndia లక్ష్యానికి అనుగుణంగా పన్ను గుర్తింపు వ్యవస్థను ఆధునీకరించడం కోసం రూపొందించబడింది. దీని ముఖ్య ఉద్దేశాలు: 1. ఏకైక వ్యాపార గుర్తింపుగా పాన్. పాన్ను వివిధ ప్రభుత్వ సంస్థల్లో సామాన్య గుర్తింపుగా మార్చడం, తద్వారా పన్ను సంబంధిత విధానాలను సులభతరం చేయడం అనేది మొదటిగా తీసుకొచ్చారు. రెండవది, డిజిటల్ మౌలిక వసతుల మెరుగుదల. పాత పాన్ వ్యవస్థలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ఆధునిక సాంకేతికతను ఉపయోగించి వేగవంతమైన సేవలు అందించడం దీని ముఖ్య ఉద్దేశం. 3. సైబర్ భద్రతను మెరుగుపరచడం. పాన్ డేటాను భద్రంగా ఉంచే DataVault సిస్టమ్ను అమలు చేసి అనధికారిక ప్రాప్తి నివారించడం దీని ముఖ్య ఉద్దేశం. 4. పేపర్‌లెస్ విధానం. పేపర్ అవసరాన్ని తగ్గించి పర్యావరణాన్ని రక్షించడం, ఖర్చులను తగ్గించడం దీని ముఖ్య ఉద్దేశంగా. ఈ 4 ముఖ్య ఉద్దేశాల కోసం ఈ పాన్ని తీసుకురావటం, పాన్ 2.0ని తీసుకురావటం జరిగింది. దీనివల్ల మనకి ప్రయోజనం ఏంటి చూద్దాం. 1. అభివృద్ధి చెందిన సేవలు. పాన్ కార్డులపై QR కోడ్ల ద్వారా వేగంగా డేటా ప్రాప్తి మరియు పన్ను నమోదు మరియు ధృవీకరణ ప్రాసెస్ వేగవంతంగా ఉంటుంది. 2. వ్యయభారం లేదు. ప్రస్తుతం ఉన్న పాన్ కార్డులు చెల్లుబాటుగా ఉంటాయి. కొత్త QR code ఫీచర్లతో పాన్ను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. 3. ఇంక నుంచి ఆన్లైన్ సేవలు పాన్లో కూడా అందుబాటులో ఉంటాయి. పాన్ అప్లికేషన్లు పూర్తి పేపర్‌లెస్ విధానంలో ఉండి డిజిటల్ ప్లాట్ఫామ్పై వేగవంతంగా ప్రాసెస్ అవుతాయి. పన్ను ఫైలింగ్, సబ్సిడీలు వంటి సేవల కోసం వేగంగా ధృవీకరిస్తారు. అంటే వ్యాపారాలకు పాన్, ట్యాన్ సర్వీసులను ఏకీకృతం చేయడం, పన్ను సమర్పణలను సరళతరం చేయడం జరుగుతుంది. ఇదివరకు ట్యాన్కి పాన్కి సపరేట్గా వెబ్సైట్లు ఉండేవి. ఇప్పుడు ట్యాన్లో వెళ్ళాలన్నా పాన్లో వెళ్ళాలన్నా ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఐదవది, సైబర్ భద్రత. ఆధునిక డేటా భద్రతా పద్ధతుల ద్వారా డేటా లీక్ సమస్యలు నివారించబడతాయి. ఈ పాన్ 2.0 వ్యవస్థ పన్ను చెల్లింపుదారుల జీవితాలను సులభతరం చేస్తూ డిజిటల్ ట్యాక్స్ విధానానికి ఒక కొత్త దశను అందించనుంది. ఈ పాన్ కార్డు అలాగనే ఆధార్ కార్డును చాలామంది లింక్ చేసుకోవడం జరిగింది. ఈ లింక్ చేసుకోవడం ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లోకి పాన్ ద్వారా వెళ్ళొచ్చు, అలాగనే ఆధార్ కార్డ్ ద్వారా వెళ్ళొచ్చు, అలాగనే ద్వారా కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్కి పాను, ఆధారు సులభతరంగా, అంటే పాన్ నెంబర్ గుర్తు లేకపోయినా మనకి ఆ సమయంలో పాన్ కార్డు సంబంధించి నెంబర్ గుర్తు లేకపోయినా కూడా ఆధార్ కార్డు నెంబర్తో అయినా వెళ్ళొచ్చు. ఈ చివరికి భారత ప్రభుత్వం ప్రతి ఒక్క పౌరుడి దగ్గర నుంచి ప్రధాన లక్షణాలు పాన్ డేటా వాల్ట్, సైబర్ భద్రతా చర్యలు మరియు యూనిఫైడ్ పోర్టల్. పాత పాన్ కార్డులు యథావిధిగా ఉంటాయి. QR కోడ్ అప్గ్రేడ్తో కొత్త కార్డులు ఉచితంగా అందజేయబడతాయి. ఈ ప్రాజెక్టు మొత్తానికి 1,435 కోట్లు వెచ్చిస్తున్నారు. కానీ పాన్ కార్డు హోల్డర్లపై ఆ అదనపు భారం ఉండదు. ఈ ప్రాజెక్ట్ పేపర్‌లెస్ విధానంతో వేగవంతమైన సేవలు అందించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. పాన్ 2.0 ప్రాజెక్టు ఆధునికీకరణకు మరియు పాన్ సంబంధిత సేవలను మెరుగుపరచడంలో ఒక ముఖ్యమైన అడుగు. ఇది పాన్ కార్డును కామన్ బిజినెస్ ఐడెంటిఫైయర్గా ఉపయోగించి సాంకేతిక విప్లవంతో పన్ను చెల్లింపు విధానాన్ని సులభతరం చేస్తుంది. మీకు ఇటువంటి కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ సుశాంత్ అకౌంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.